వాళ్ళు వస్తారంటే మా టైం వేస్ట్ అవుతుంది సార్ ఇట్ సెకండ్ టైం ఫస్ట్ టైమ్ లో కూడా ట్రాన్స్ఫర్ అందరు ట్రాన్స్ఫర్స్ అయ్యారని అప్పుడు సరిగా ఫ్యాకల్టీ రాలేదు మేము ఎందుకు ఇంతగా చేసుకుంటూ కూర్చోవాలి మాకు ఎగ్జామ్స్ ఇంకా ఎంత దగ్గరలో ఉన్నాయి మాకు రివిజన్ షెడ్యూల్ స్టార్ట్ అవ్వాలి ఇంకా ఈ క్లాసెస్ అవకపోతే మేము రివిజన్ ఎప్పుడు చేసుకుంటాం సిలబస్ కంప్లీట్ అవుతా లేదా అసలుకి మేము ఇంకా వీకెండ్స్ లో ఏం రాలేదు జస్ట్ నామకే వస్తే అయితే రాయలేము కదా మేము వీకెండ్స్ అలా స్కోర్ చేయాలి మేము బై హార్ట్ చేసింది అక్కడ పెట్టాలి కానీ బట్టి పెట్టేది పెట్టద్దు కదా మా డా సార్ డిజిటల్ క్లాసెస్ పెట్టిస్తా అంటున్నారు అది ఉన్నది ఒకటే బోర్డు ప్రొజెక్ట్స్ కూడా సరిగా పనిచేస్తారు ఆ డిజిటల్ బోర్డు ఫోర్ క్లాసెస్ కమాండ్ అయిపోయింది हमें रिएक्शन चाहिए सर రావాలి हेलो